అందరికీ శుభోదయం. ఈరోజు మన తోటలో విచ్చుకున్న స్పైడర్ లిల్లీలు, మనం చెంగల్వ పూలు అంటాం కదా, ఆ చెంగల్వ పూలు, వీటిని దుంపల ద్వారా పెంచుకుంటాం. మాకు హైదరాబాద్లో నగర సుందరీకరణలో భాగంగా ఈ డివైడర్ల దగ్గర, బ్రిడ్జెస్ కింద ఇట్లా అంతా స్పైడర్ లిల్లీలు బాగా పెంచుతున్నారు. రాత్రిపూట విచ్చుకుంటాయి. ఆ విచ్చుకునే టైంలో చక్కటి సువాసన వెదజల్లుతాయి. ఈ పూలన్నీ ఒకటేసారి విచ్చుకోవు. ఈ కంకుల్లాగా వస్తాయి కదా, ఈ కంకులు రోజు 2-3 విచ్చుకుంటాయి. విచ్చుకొని ఆ ముందు విచ్చుకున్నవి 2 రోజుల తర్వాత వాడిపోతూ ఉంటాయి. చక్కటి ఎల్లో కలర్ కేసరాలు కూడా ఉంటాయి. పాలినేషన్కి బాగా పనికొస్తాయి. రాత్రిపూట విచ్చుకోవటంతో మన బీస్ అన్నీ పాలినేషన్కి వీటికి అట్రాక్ట్ అయ్యి వచ్చి మిగతా కూరగాయ పంటల్లో కూడా పాలినేషన్కి సహకరిస్తాయి.